కరణత్రయంబు చేతను నరుడేమనరించిన అయ్యై వేళన్ హరికర్పణమని నుడువుట పరువిడి సుజ్ఞానమంద్రు పరమమునేంద్రు.
తెలుగులో అర్థం చెప్పండి.
పోతన భాగవతంలో పద్యం.
తెలుగులో అర్థం చెప్పండి.
కరణత్రయము చేతను అంటే మనస్సు, వాక్కు, కర్మ వీటి ద్వారా చేసే ఏ పనైనా నరుడు ఏమనరించిన అయ్యై వేళన్ ఆ సమయంలో హరికర్పణమని నుడువుట, కృష్ణార్పణం అంటాం, హరికర్పణమని నుడువుట పరువిడి సుజ్ఞానమంద్రు పరమమునేంద్రు.
బాగుంది.
అది.
ఇంకొకసారి చెప్పండి ఆ పద్యం.
కరణత్రయంబు చేతను నరుడేమనరించిన అయ్యై వేళన్ హరికర్పణమని నుడువుట పరువిడి సుజ్ఞానమందు పరమమునేంద్రులు.
బాగుంది. ఇది సంధ్యావందనంలో వచ్చే
సంధ్యావందనం చివరిలోను ముఖ్యమైన పారాయణల తర్వాత చివరికి మనం చెప్పేది దీని యొక్క అంశే.
సంస్కృత మూలం. సంస్కృత మూలం.
కాయేన వాచ మనసేంద్రియైర్వ బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం నారాయణాయేతి సమర్పయామి.
మళ్ళీ ఇంకొకసారి చెప్పండి.
కాయేన వాచ మనసేంద్రియైర్వ బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి.
బాగుంది.